Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో ప్రజెంట్ తెలంగాణలో జరుగుతున్న TET ఎగ్జామ్కి సంబంధించి సెషన్ల వారీగా వచ్చిన Telugu సంబంధించిన ప్రశ్నలను వాటి ఆన్సర్స్తో సహా మీకు వివరించడం జరుగుతుంది. ఈ వీడియో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా TET రాస్తున్న ఉపాధ్యాయ మిత్రులకు మరియు DSC కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులకు, TET కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులందరూ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోను మీ పరిధిలో ఉన్న మీ మిత్రులకు మరియు ఉపాధ్యాయ మిత్రులకు, TET ప్రిపేర్ అయ్యే, DSC ప్రిపేర్ అయ్యే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్లో ఎక్కువగా గ్రూప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పాలిటీ కానీ హిస్టరీ కానీ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కానీ మా ఫ్రెండ్స్ కొంతమంది రిక్వెస్ట్ చేయడం వల్ల నేను ఈ వీడియోను రూపొందించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో చాలా కీలకం ఇప్పుడు ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా TET పాస్ కావడం అనేది, TET క్వాలిఫై కావడం అనేది చాలా కీలకమైనది. దాని కొరకు TET ఎగ్జామ్స్లో వచ్చిన Telugu ప్రశ్నలన్నింటినీ సెషన్ల వారీగా సేకరించి వాటికి ఆన్సర్లను సేకరించి మీకు వివరించడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ అంశాల నుండి ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది అనేది ఇక్కడ మనం గమనించడం కోసం ఈ వీడియోని చేయడం జరుగుతుంది. అంటే ఒక సెషన్లో వచ్చిన ప్రశ్నలు మరొక సెషన్లో రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఏ అంశాల నుండి ఎక్కువగా ప్రశ్నలు ఇస్తున్నారనేది జనరల్గా అవే అంశాల నుంచి ప్రశ్నలు అడుగుతారు. అదే ప్రశ్న యాజ్ it ఈజ్గా రాకపోయినా ఆ అంశాల నుండి అడగటం జరుగుతుంది. ఎందుకంటే అందరినీ జనరలైజేషన్ చేసి అందరికీ పేపర్ కాటిని ఒకేలా ఉండటం కోసం ఇలా ప్రశ్నలు రూపొందించడం జరుగుతుంది. అంటే దాదాపుగా కీలకమైన అంశాల నుంచే ఒక సెషన్లో వచ్చిన ముఖ్యమైన టాపిక్స్ నుంచి ఏ ప్రశ్నలు అయితే వచ్చాయో అదే అంశాల నుంచి కూడా మరొక సెషన్లో కూడా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. కానీ ప్రశ్న మార్పు ఉండొచ్చు, కానీ కీలకమైన టాపిక్ మాత్రం అదే అవుతుంది. సో దానికి సంబంధించి ఈరోజు వచ్చిన ప్రశ్నలకు సంబంధించి అంటే 3వ తారీఖు జరిగిన సెషన్స్కి సంబంధించిన Telugu సంబంధించిన ప్రశ్నలు ఇవి. ఇక్కడ అంచె అనే పదానికి అర్థం వచ్చేసి క్రమం అంటాం, హంస అంటాం, సరిహద్దు అంటాం. అంటే అంచెలంచెలుగా అనేది మనం ఉదాహరణలుగా పరిశీలించినట్లు Telugu ఎప్పుడు కూడా ఉదాహరణ మనం బేస్ చేసుకోవాలి. అంచెలంచెలుగా ఎదగటం అంటాం, అంటే అంచెలంచెలుగా వెళ్ళటం అంటాం. అంటే అంచె అనేది ఇక్కడ క్రమాన్ని సూచిస్తుంది, సో క్రమం అనొచ్చు. అంచె అనేది Telugu లో వికృత పదం ఇది. అంటే అంశ అనే పదానికి వికృత పదం, అంటే అంచె అంటే అంశాను అని కూడా అర్థం వస్తుంది. సో అంశ కూడా రైట్ అవుతుంది, ఇది ప్రకృతి పదం. సరిహద్దు కావచ్చు, చీరే అంచు అంటాము, రాజ్యపు అంచు అంటాము. ఇక్కడంటే అంచు అనే పదాన్ని కూడా అంచె అంటే సరిహద్దు అని కూడా మనం పేర్కొనవచ్చు. ఇది అంచె అనే పదానికి అర్థానికి సంబంధించి. ఉత్పలమాల యతి స్థానం, ఇక్కడ యతి అంటే మనం మీనింగ్ తెలుసుకోవాలి. యతి అంటే ఏంది? విరామ స్థానం. సంస్కృతంలో పద్యపాదాల్లో మొదటి అక్షరము అదేవిధంగా ఎన్నో అక్షరము విరామ స్థానం ఉంటుందో దాన్ని యతి అంటాం. ఇక్కడ విరామ స్థానం అంటాం. సంస్కృతంలో అయితే విరామ స్థానం అంటాం. అంటే సంస్కృత పద్యాలలో ఆ ప్లేసులో ఎటువంటి అక్షరాలు ఉండవు, కొంచెం విరామం ఉంటుంది. కానీ Telugu లో అయితే సామ్య స్థానం అంటాం. అంటే మొదటి అక్షరం కా వచ్చిందనుకో, ఇక్కడ 10వ అక్షరం, ఇక్కడ ఉత్పలమాలకు సంబంధించి యతి స్థానం 10. సో 10వ అక్షరం కా కావచ్చు, కాకు దీర్ఘం కావచ్చు, కా కీ వచ్చు, అంటే కా గుణింతం మీద ఏ అక్షరమైనా కావచ్చు. ఇలా వర్గులు కూడా ఉండొచ్చు. అసలు మొదటి అక్షరం ఆ అయిందనుకోండి, ఇక్కడ 10వ అక్షరం ఆ కావచ్చు, ఆ కావచ్చు, ఈ అయిందనుకోండి ఈ కావచ్చు, ఈ కావచ్చు. ఈ విధంగా అదే సామ్యం కోసం ఇక్కడ సామ్యం కోసం యతిని ఇక్కడ పేర్కొనడం జరిగింది. అంటే Telugu లో పద్యాలు పాడేటప్పుడు కావచ్చు, చదివేటప్పుడు కావచ్చు, విరామ స్థానం కోసం అయితే ఆ సామ్య అక్షరాలను ఉంచడం జరిగింది. అదే సంస్కృతంలో అయితే అక్కడ విరామం ఉంటుంది, ఎటువంటి అక్షరాలు ఉండవు. ఉత్పలమాలకు సంబంధించి 10వ అక్షరం యతి అక్షరం అవుతుంది. ఇక్కడ విద్యాధనం ఏ సమాసం అని అడగడం జరిగింది. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి విద్యాధనంలో, విద్య అదేవిధంగా ధనం, రెండు పదాలు. విద్య అనేది మొదటి పదం పూర్వపదం అంటాం, ధనం అనేది రెండో పదం ఉత్తర పదం అంటాం. ఇక్కడ ఇందులో ప్రధానమైన పదం ఏంది? విద్యనా ధనం అంటే విద్య. విద్య అనేది ప్రధాన పదం అంటే పూర్వపదం. సో ఈ పూర్వపదాన్ని దేంతో పోల్చారు? ధనంతో పోల్చారు. అంటే విద్యే ధనం అంటే విద్యా ధనం ఒకటే అని అర్థంలో చెప్పబడింది. కావున దీన్ని రూపక సమాసం అని కూడా అంటాం, లేదా అవధాన పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. అంటే విద్యయే ధనం లేదా విద్య అనేది ధనం అనే అర్థం ఇక్కడ విగ్రహవాక్యంగా రాయొచ్చు. పూర్వపదం అనగా విద్యను ఉత్తర పదం అనగా ధనంతో పోల్చడం జరిగింది. అంటే ఇక్కడ ఉపమేయం ఏంది? విద్య. ఉపమానం ఏంది? ధనం. సో ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చడం జరిగింది కాబట్టి దీన్ని రూపక సమాసం అంటాం. అంటే రెండు ఒకటే అనే అర్థంలో ఉపయోగించడం జరిగింది. సామల సదాశివ గారి రచనలు పరిశీలించినట్లయితే ఇక్కడ సామల సదాశివ గారి ఆ రచన ఏదైనా అడగటం జరిగింది. సో ఆప్షన్స్ కొంతమంది మిత్రులు ఏం ఆప్షన్లు ఇచ్చారో చెప్పలేకపోయారు. ఇది నేను మిత్రుల నుంచి ఈ ప్రశ్నలన్నింటినీ కూడా సోషల్ మీడియా ద్వారా మిత్రుల ద్వారా సేకరించడం జరిగింది. దానికి సంబంధించిన ఆన్సర్లను ఇవ్వడం జరిగింది. సో సామల సదాశివ గారికి సంబంధించి ప్రముఖ రచన యాది ఉంటుంది. అదేవిధంగా మీర్జా గాలిబు, సాంబశివ శతకం, సంగీత శిఖరాలు ఇవి రెగ్యులర్గా అడగడం జరుగుతుంది. అవే కాకుండా ఇంకా స్వరలయలు, మలయమారుతాలు, మంచి మాటలు ఇవి కూడా సామల సదాశివ గారి ప్రముఖమైన రచనలు. గీతాంజలి రాసినది ఎవరు? డైరెక్ట్ బిట్టు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. దీనికే నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. ఆసియా ఖండంలోనే మొదటి నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ప్రతిజ్ఞ రాసింది ఎవరు? మనం ప్రతిరోజు పిల్లలందరూ కూడా పాఠశాలలో ప్రతిజ్ఞ నేర్చుకునే ఉంటారు, మనం కూడా నేర్చుకునే ఉంటాం. ఆ ప్రతిజ్ఞను రాసింది ఎవరంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ఈయన ప్రతిజ్ఞ రాయడం జరిగింది. పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ఈయన నల్గొండ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ధర్మార్జునులు సంధి విడదీసి రాయండి అనే ప్రశ్న కూడా వచ్చింది. సో ఇక్కడ ఈ ధర్మార్జునులకి రెండు రకాలుగా సంధి వస్తుంది. ఒకటి ధర్మ ప్లస్ అర్జునుడు. ఇక్కడ ధర్మాలో అకారం వచ్చింది, అర్జునులో అకారం వచ్చింది.
అకారానికి అకారమే వచ్చినప్పుడు ఇక్కడ దీర్ఘం ఏకాదేశమైంది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. ఇది సంస్కృత సంధి. మరి దీనిని Telugu లో కూడా మరొక విధంగా కూడా సంధిని మనం ఇక్కడ వర్తింపజేయచ్చు. ధర్మము ప్లస్ అర్జునుడు, ధర్మము ము, ఇక్కడ ము వచ్చింది, అర్జునుడు ఆ వచ్చింది. ము అంటే ఏంది? ఊ ప్లస్ ఆ, ఊ ప్లస్ ఆ వచ్చింది కానీ ఇక్కడ దీర్ఘం ఏకాదశం అయింది. ఉకారానికి అకారం పరమైనప్పుడు ఇక్కడ దీర్ఘం ఏకాదేశం అవుతుంది. మరి ఇక్కడ ఇది ఉకార సంధి, ఉత్వ సంధి. సో అంటే మనకి ఇచ్చిన ఆప్షన్స్లో సవర్ణ దీర్ఘ సంధి ఇస్తే సవర్ణ దీర్ఘ సంధి సరైనదే, ఉకార సంధి ఇస్తే ఉకార సంధి కూడా సరైనదే. అంటే సంస్కృత సంధులు అడగటం జరిగిందా, Telugu సంధులు అడగటం జరిగిందా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా వస్తుంది, Telugu లో ఒక సంధి అవుతుంది, సంస్కృతంలో ఒక సంధి అవుతుంది. నెక్స్ట్ ద్విగు సమాసం. ఇక్కడ ద్విగు అంటే ఏంది? పూర్వపదం. ద్విగు అనేది పూర్వపదం. ఇక్కడ ద్విగు అంటే పూర్వపదం సంఖ్యా విశేషణాలు గల సమాసాలను ద్విగు సమాసాలు అంటారు. ఇక్కడ చూడండి, ద్విగు సమాసంలో మనకి ఏ పదం అయితే మొదటి పదం అంటే పూర్వపదం సంఖ్యా విశేషణం ఉంటుందో, విశేషణాల్లో సంఖ్యావాచకం ఉంటుందో దానిని ద్విగు సమాసం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మూడు లోకాలు ఒక పదం, పంచపాత్ర ఒక సమాసం, త్రికరణాలు, నవరసాలు, సప్తనదులు, నవమాసాలు. ఇందులో మూడు లోకాల్లో మూడు అనేది పూర్వపదం సంఖ్య, లోకాలు అనేది నామవాచకం. మూడు లోకాలు అంటే మూడు లోకాలు ఉన్నాయి. పంచపాత్ర అంటే ఇక్కడ పంచలోహాలతో చేసిన పాత్ర, 5 లోహాలు. త్రికరణాలు అంటే మూడు, మూడు కరణాలు. నవరసాలు అంటే 9 రసాలు, సప్తనదులు అంటే 7 నదులు, నవమాసాలు అంటే 9 నెలలు. ఈ విధంగా చూడండి, మొదటి పదము అంటే సమాసంలో మొదటి పదము పూర్వపదము ఏదైతే సంఖ్యను సూచిస్తుందో, సంఖ్యను సూచించినట్లయితే అది ద్విగు సమాసం అవుతుంది. సమాసాలలో చాలా తేలికగా గుర్తించే సమాసం ద్విగు సమాసం. గుర్తుంచుకోండి, మొదటి పదం రెండు పదాలు ఉంటే సమాసంలో మొదటి పదం ఏదైతే పూర్వపదం ఏదైతే సంఖ్యను సూచిస్తుందో అది ద్విగు సమాసం అవుతుంది. నెక్స్ట్ గర్వము అనేది ప్రకృతి పదం, దీనికి వికృతి అడగటం జరిగింది. గర్వము, ఇక్కడ గర్వం అనేది ప్రకృతి పదం అంటే సంస్కృత పదం, దీనికి వికృతి పదం ఏంది? గర్వము అంటే సంస్కృతం నుండి Telugu లోకి వచ్చి ఉచ్చారణలో మార్పు చెందిన పదం అని అర్థం. ఇక్కడ మీనింగ్ చూడండి, ప్రకృతి పదం అనగా సంస్కృతం నుండి నేరుగా Telugu భాషలోకి వచ్చిన మూల పదం, అదే Telugu లో కూడా అలానే పలుకుతుంది. గర్వము Telugu లోకి వచ్చినా కూడా మనం గర్వం అని కూడా అంటాం. మరి వికృతి పదం అంటే సంస్కృతం నుండి వచ్చిన మూల పదం కాలక్రమంలో ఉచ్చారణలో మార్పు చెంది వాడుకలోకి వచ్చిన పదం. క్షమించాలి, ఇక్కడ ప్రింట్ మిస్టేక్ పడింది. వికృతి పదం అంటే సంస్కృతం నుంచి వచ్చిన పదం అలానే కాకుండా ఉచ్చారణలో మార్పు చెంది మరొక విధంగా పలకబడుతుంది, దాన్ని వికృతి అంటాం. అంటే మన Telugu లో ఉన్న ప్రకృతి వికృతులు అన్నీ కూడా మన Telugu పదాలు కావు, మన Telugu పదాలు కావు, సంస్కృత పదాలే. ఇక్కడ సంతోషం ఉంది, ఈ సంతోషాన్ని వికృతంగా సంతసం అంటాం. అబ్బా సంతసించారు, సంతసించిండు అంటాం కదా. అంటే సంతోషం ఇక్కడ సంస్కృత మూల పదం, అది ఉచ్చారణలో మార్పు చెంది సంతసమైంది. అంటే సంతసం కూడా Telugu పదం కాదు, అది సంస్కృత పదమే. Telugu పదాలని గ్రామ్యంబులు అంటారు లేదా గ్రామ్యములు అంటారు Telugu పదాలని. మరి అన్య పదాలు అంటే English, అరబిక్, ఉర్దూ, హిందీ నుండి వచ్చిన పదాలని అన్య పదాలు అంటారు. అంటే ఏంది? రేడియో, టీవీ, రోడ్డు అటువంటి పదాలను అన్య పదాలు అంటారు. అచ్చమైన మన Telugu పదాలు ఉన్నాయి చెట్టు, పుట్ట, మట్టి, తట్ట, అత్త, గిత్త అటువంటి పదాలు ఉన్న వాటిని మన గ్రామ్యములు అంటారు Telugu పదాలు. సో అగ్నిని సంస్కృత పదం, ఇది మూల పదం, అగ్గి అయింది అంటే వికృతి పదం, ప్రకృతి పదం, వికృతి పదం. ఎగ్జాంపుల్ ఈజీగా గుర్తించవచ్చు. మత్స్యబానికి సంబంధించిన గణాలు అడగడం జరిగింది, సబరణ మయవ. ఈజీ డైరెక్ట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ అర్థానికి నానార్థాలు అడగడం జరిగింది. ఇక్కడ అర్థం అనే పదానికి సంబంధించి ధనం అంటాం. ధర్మార్థ కామ మోక్షాల్లో అర్థం అంటే ఏంది? ధనాన్ని సంపాదించడం. మరి సగం అర్ధ రూపాయి అంటాం, రూపాయిలో సగం అంటే సగం అనే పదబంధంలో కూడా వాడతాం. ప్రయోజనం, ఏ పని చేసినా అర్థం ఉండాలి అంటాం. అంటే ఇక్కడ ప్రయోజనాన్ని ఉద్దేశించి కూడా మాట్లాడతాం, అంటే నానార్థాలకు సంబంధించి. ఆంధ్ర మహాభారతం రచించింది ఎవరంటే ఇక్కడ ఇది కూడా డైరెక్ట్ బిట్టు, నన్నయ్య తిక్కన ఎర్రన. ఇది కూడా డైరెక్ట్ బిట్, ఇది ఈజీగా గుర్తించవచ్చు. మరొక ప్రశ్న, నృపాలుడు, దీనికి సంబంధించి వ్యుత్పత్తి అర్థాన్ని అడగడం జరిగింది. ఇక్కడ నృపాలుడు, నృపాలుడు అంటే నరులని పాలించేవాడని అర్థం. ఇక్కడ నృప అనగా నరుడు లేదా ప్రజలు అని అర్థం, ఆలుడు అనగా పాలించేవాడు, అంటే ప్రజలను పాలించేవాడు. ప్రజలను పాలించేవాళ్ళు ఎవరు? రాజు. అంటే ఇక్కడ నృపాలుడు అనే అర్థం వచ్చేసి రాజు అంటాం. దీనికి వ్యుత్పత్తి అర్థం మాత్రం నరులని పాలించేవాడని అర్థం. సో ఇది ఆన్సరు దీనికి సంబంధించి. ఇక్కడ కాశీఖండం ఎవరు రచించారు? కాశీఖండం అనేది చాలా ప్రాముఖ్యత ఉన్న అంశ ఇక్కడ రచన, అది శ్రీనాథుడు రచించడం జరిగింది. మన తెలంగాణకు సంబంధించిన ప్రముఖ కవి అయిన. రెండు రాష్ట్రాలు ఏ సమాసం? ఇక్కడ కూడా ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ రెండు రాష్ట్రాలు, ఇక్కడ రెండు రాష్ట్రాల్లో రెండు పదాలు ఉన్నాయి. మొదటి పదం, రెండో పదం. మొదటి పదం అంటే ఏంది? పూర్వపదం. పూర్వపదంలో ఎప్పుడైతే రెండు అనేది సంఖ్య వచ్చిందో, ఎప్పుడైనా సంఖ్య వచ్చింది అంటే విశేషణం, విశేషణం అనేది సంఖ్య అయినప్పుడు అది ద్విగు సమాసం అవుతుంది. ఇది కూడా డైరెక్ట్ బిట్టు. ఇక్కడ మరొక ప్రశ్న సంబంధించి విద్యాదానం ఏ సమాసం అడగటం జరిగింది. ఇందాక అడిగిన ఒక ప్రశ్న ఏముంది? విద్యా ధనం అడిగారు ఇక్కడ. సార్ ఇక్కడ వచ్చి విద్యా దానం ఉంది. ఈ రెండు వేరు వేరు పదాలు, ఒక్కటే దీర్ఘం మాత్రమే తేడా ఉంది. దానికి దీనికి సంబంధించి చాలా జాగ్రత్తగా గమనించాలి, చదవాలి కూడా. ఇక్కడ విద్యాదానం ఏ సమాసం అంటే షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. ఎందుకంటే విద్య యొక్క దానం అని ఇక్కడ అర్థం. విద్యాదానం అంటే విద్య యొక్క దానం, ఆ విద్యను దానం చేయడం అని అర్థం. ఇక్కడ షష్ఠీ విభక్తి అయిన యొక్క అనేది ఈ విద్యాదానం అనే పదంలో లేదు, లోపించింది. కావున ఇది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. ఇందాక విద్యా ధనం అనేది ఏమన్నాం? ఇక్కడ విద్య పూర్వపదం మొదటి పదం, ధనం అనేది రెండో పదం. అంటే విద్యను ధనంతో పోల్చడం జరిగింది కాబట్టి ఇది రూపక సమాసం అని చెప్పాం. ఇక్కడ విద్య దానం అనేది విద్యను దానం చేయడం ఇక్కడ దీని అర్థం. సో విద్యను దానం చేయడం అంటే విద్య యొక్క దానం అని అంటాం. ఇది షష్ఠీ తత్పురుష సమాసం. ఎప్పుడైతే యొక్క వస్తుందో అది విభక్తులలో యొక్క అనేది షష్ఠీ విభక్తి. సో ఇక్కడ ఇది లోపించింది కాన దీన్ని షష్ఠీ తత్పురుష సమాసం అంటాం. నా గొడవ ఎవరి రచన? నా గొడవ అనేది తెలంగాణలో ప్రముఖ రచయిత అయినటువంటి కాళోజీ నారాయణ గారి ప్రాముఖ్యత సంతరించుకున్న చాలా ప్రాముఖ్యమైన రచన ఇది నా గొడవ. డైరెక్ట్ బిట్ అది. ఇక్కడ మామిండ్ల రామాగౌడ్ యొక్క బిరుదు కూడా అడగటం జరిగింది. ఎన్ని మధుర కవి, సుకవి సుధాకర, అభినవ గేయ సుధాకర, కవి కోకిల అంటారు. ఈయన రచించిన ప్రముఖ రచన వాయసం. ఇక్కడ ఇది మామిండ్ల రామాగౌడికి సంబంధించిన బిరుదులు ఇవి. ఇందులో ఏది ఇచ్చినా కానీ సరైన ఆన్సర్ అవుతుంది. ఈయన మెదక్ జిల్లాకు చెందినటువంటి కవి అన్నమాట. నెక్స్ట్ కేసరి నానార్థాలు. ఇక్కడ కేసరి అంటే సింహం అంటాం, గుర్రం అంటాం, నారింజ పసుపు రంగును కూడా కేసరి రంగు అంటాం. అంటే నారింజ రంగుకి మరియు కుంకుమ రంగుకి మధ్య గల ఆ రంగు అది. ఛందస్సులో ఒక వృత్తం పేరు కూడా కేసరి అంటాం. అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి కేసరి అనే అర్థాన్ని తీసుకుంటాం. జంతువుల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అయితే సింహం, గుర్రం అని, రంగుల గురించి అయితే నారింజ పసుపు రంగు అని, ఆ ఛందస్సులో వచ్చేసినప్పుడు అయితే ఒక వృత్తం పేరని, ఇది సందర్భాన్ని బట్టి ఆన్సర్ తీసుకోవడం జరుగుతుంది. గోల్కొండ కవుల సంచిక ఎవరు రచించారంటే ఇది సురవరం ప్రతాప్ రెడ్డి. ఇది కూడా డైరెక్ట్ బిట్టే, ఈజీగా గుర్తించవచ్చు. పెద్ద కుటుంబం విగ్రహ వాక్యం. ఇక్కడ విగ్రహ వాక్యం అడగచ్చు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సమాసాలకు విగ్రహ వాక్యాలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఇక్కడ ఈజీగా పెద్ద కుటుంబం అంటే పెద్దదైన కుటుంబం, అంటే ఎక్కువ మంది తల్లిదండ్రులు, పిల్లలు, తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, బాబాయిలు అందరూ ఉండే కుటుంబాన్ని పెద్దది అంటాం. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, పెద్ద కుటుంబం. ఇక్కడ మొదటి పదం పెద్ద, రెండో పదం కుటుంబం. సో మొదటి పదం ఎప్పుడైతే పెద్ద వచ్చింది, పెద్దది చిన్నది అన్నప్పుడు ఇదేంటిది? విశేషణం. విశేషణం కాబట్టి దీన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అంటాం. ఇక్కడ పూర్వపదం ఏంది? మొదటి పదం పెద్ద అనేది విశేషణం. సో కుటుంబం అనేది నామవాచకం. సో పెద్దదైన కుటుంబం, ఈ విధంగా కూడా గుర్తించవచ్చు. ఆకాశానికి సంబంధించిన పర్యాయ పదాలు ఆకాశం అంటే గగనం అంటాం, అంబరం అంటాం, హ్యోమం అంటాం, నింగి అని కూడా పిలుస్తాం. ఇందులో ఏ ఆన్సర్ ఇచ్చినా కానీ సరైందే. జయము లేలు, ఇది ఇక్కడ సంధి అడగటం జరిగింది. ఇక్కడ చూడండి, జయము లేలు, జయము ప్లస్ ఏలు, ఇక్కడ ఉకారము ప్లస్ ఏకారం వచ్చింది. ఇక్కడ ఊ ప్లస్ ఏ వచ్చింది, ఏ వచ్చేసింది. ఇక్కడ అంటే జయమేలు అని అర్థం. జయము లేలుని జయమేలు అంటారు. సో ఇక్కడ సంధి పేరు అడిగారు కాబట్టి ఉకారం ఏకారం వచ్చింది కాబట్టి ఇది ఉకార సంధి, ఉకార సంధి లేదా ఉత్వ సంధి అవుతుంది. నెక్స్ట్ వేడిగాలి ఎవరు రచన అనే ప్రశ్న కూడా వచ్చిందని చెప్పారు. దీనికి సంబంధించి సరైన ఆన్సర్ అయితే లేదు. కొన్ని పత్రికలలో అయితే దిగువల్లి వెంకట శివరావు అని ఉంది. సో ఇది సరైందో కాదో అంత నిర్దిష్టమైన ఆన్సర్ అయితే తెలియదు. కాకపోతే రచనలకు సంబంధించి ఎక్కువ అడగటం జరుగుతుంది కాబట్టి ఆ టాపిక్ని మనం స్ట్రెస్ చేయాల్సి ఉంటుంది. స్వర్ణ కమలాలు ఎవరు రచించారంటే ఇల్లెందుల సరస్వతీదేవి గారి ఫేమస్ రచన ఇది స్వర్ణ కమలాలు. ఇది కథా సంపుటి, వివిధ రకాల కథలు ఉంటాయి. ఏమో ఖమ్మం ప్రాంతానికి చెందిన వ్యక్తి, అంటే వెస్ట్ గోదావరిలో జన్మించి ఖమ్మం ప్రాంతానికి, ఖమ్మం జిల్లాకి కోడలుగా వచ్చారు, ఖమ్మం జిల్లాలో స్థిరపడ్డారు. సో ఏమో ఖమ్మానికి సంబంధించినటువంటి ప్రముఖ రచయిత్రి గారు. జల్ జంగిల్ జమీన్ ఎవరు నినాదం అంటే కొమరం భీమిది. సో జల్ జంగిల్ జమీన్ ఎవరు ఇచ్చారంటే కొమరం భీమ్, ఇది కూడా డైరెక్ట్ బిట్టు. సో ఈ విధంగా తెలుగుకు సంబంధించి కీలకమైన అంశాలను పరిశీలించినట్లయితే ఏమేమి వచ్చాయి? ఎక్కువగా రచనలు అడిగారు, ఏ రచయిత ఏ రచన చేశారని అడగడం జరిగింది, లేదా రచనల పేరిచ్చి ఏ రచయిత రచించాడని అడగడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా సమాసాల పేర్లు అడగటం జరిగింది, ఏ సమాసం, విగ్రహ వాక్యాలు అడగటం జరిగింది, ఛందస్సు నుంచి ఇక్కడ గణాల గురించి అడగటం జరిగింది, అదేవిధంగా యతిస్థానాలు అడగటం జరిగింది, అంటే ఛందస్సు నుంచి కూడా రావటం జరిగింది. అదేవిధంగా సమాసాలు వచ్చాయి, విగ్రహవాక్యాలు వచ్చాయి, సందుల నుంచి అడగటం జరిగింది, Telugu గ్రామరు. సో ఇవి ముఖ్యమైన కీలకమైన టాపిక్లు. ఇక నుంచి ఈ వీడియోని చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ముఖ్యమైన టాపిక్స్ని ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోను గ్రూప్స్ నేను జనరల్గా నా యూట్యూబ్ ఛానల్ గ్రూప్స్ సంబంధించి ఉంటుంది, అయినా కానీ TET ప్రిపేర్ అవుతున్న ఉపాధ్యాయ మిత్రులు, ఇతరుల మిత్రుల కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీ పరిధిలో ఉన్న మీ ఉపాధ్యాయ మిత్రులు కానీ, మీ TET మిత్రులు కానీ, DSC ప్రిపేర్ మిత్రులు కానీ షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకో 15 రోజుల పాటు తెలంగాణలో TET ఎగ్జామ్ జరుగుతాయి. కీలకమైన టాపిక్స్ని మనం తెలుసుకున్నట్లయితే వాటిని ఈజీగా ఆన్సర్లు గుర్తించవచ్చు. ఇవి కీలకమైన టాపిక్స్. ముఖ్యంగా ఏమడుగుతున్నాడు, సందులు అడగటం జరిగింది, అదేవిధంగా సమాసాలు అడగటం జరిగింది, విగ్రహ వాక్యాలు అడగటం జరిగింది, ఛందస్సు నుంచి యతిస్థానం కావచ్చు, అదేవిధంగా గణాలు కావచ్చు, వాటి గురించి అడగటం జరిగింది, రచనలు రచయితల పేర్లు అడగటం జరిగింది. ఇవి కీలకమైన టాపిక్స్. వీటిని ఒకసారి చదువుకున్నట్లయితే ఈజీగా గుర్తించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పరిధిలో ఉన్న ఉపాధ్యాయ మిత్రులకు, TET మిత్రులకు షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Okay friends, thank you, thank you very much.